Breaking news, Bangladesh ఒక్కసారిగా భగ్గుమంటుంది. అక్కడ రాడికల్స్ రెచ్చిపోతూ ఉన్నారు. ముఖ్యంగా బంగ్లాదేశ్లో మరో జెన్జెడ్ ఉద్యమం వచ్చే అవకాశం ఉంటుందనేది కూడా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అక్కడ ఆ దేశానికి సంబంధించిన హాదీ అనే వ్యక్తిని కాల్చి చంపడమే ఈ మొత్తం కారణంగా కనిపిస్తూ ఉన్నది. మొత్తం మీద బంగ్లాదేశ్ పరిస్థితి అయితే ఇప్పుడు చాలా ఆందోళనకరంగా మారిపోయింది. రాడికల్ సంస్థ ఇంక్విలాబ్ మంచ్ ప్రతినిధి, కోటా వ్యతిరేక ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన షరీఫ్ ఉస్మాన్ హాదీ మృతితో దేశవ్యాప్తంగా హింస చెలరేగింది. తీవ్ర గాయాలతో సింగపూర్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. అయితే శనివారం ఆయన మృతదేహాన్ని తీసుకురానున్నారు. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించారు. అయితే శనివారం హాదీ అంత్యక్రియలు జరగనున్నాయి. హాదీ మృతికి సంతాపంగా బంగ్లాదేశ్ ప్రభుత్వం శనివారం జాతీయ సంతాప దినంగా ప్రకటించింది. ఢాకా సహా బంగ్లాదేశ్లోని వివిధ నగరాల్లోనూ విధ్వంసం కొనసాగుతుంది. హసీనా వ్యతిరేక విద్యార్థి నాయకుడు మరణంతో బంగ్లాదేశ్ అంతటా ఉద్రిక్తతల నడుమ భయాందోళనలో ఉంది. బంగ్లాదేశ్లో హాదీపై అవామీ లీగ్ భారత్ వ్యతిరేక వ్యాఖ్యల కారణంగా ఆయన ఇటీవల వార్తల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ముదర్సా మదర్సా ఉపాధ్యాయుడి కుమారుడు హాదీ నెవా నెసరాబాద్ కమీల్ మదర్సాలో చదువుకున్న తర్వాత ఢాకా విశ్వవిద్యాలయంలో పౌరశాస్త్రంలోనూ మాస్టర్స్ పూర్తి చేసి ఒక ప్రైవేటు విద్యాశా విద్యా కళాశాలలో పనిచేశారు. రాబోయే జాతీయ పార్లమెంట్ ఎన్నికల్లో ఢాకా ఎనిమిది నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని హాదీ భావించారు. దానికోసం ఆయన ప్రచారం కూడా నిర్వహించుకుంటా అన్నారు. అధికారం కోల్పోయిన ప్రధానమంత్రి షేక్ హసీనా పార్టీ అవామీ లీగ్ విద్యార్థి సంఘం ఛాత్ర లీగ్ కార్యకర్త హాదీపై కాల్పులు జరిపారని యూనస్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. హాదీ మరణం వార్త తెలియగానే ఢాకాలోని షబాగ్ వద్ద వేలాది మంది ప్రజలు గుమిగూడడంతో ఉద్రిక్తతకు దారితీసింది. దేశవ్యాప్తంగా భారీ నిరసనలు, ప్రదర్శనలతో అట్టుడుకుతోంది దేశం. శాంతియుతంగా తలపెట్టిన కార్యక్రమాలు హింసాత్మకంగా మారాయి. ఉస్మాన్ హాదీ మృతికి అల్లర్లకు యూనస్ ప్రభుత్వం కారణమని, భారత్ను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తుందని మాజీ విద్యాశాఖ మంత్రి మెహబుల్ హసన్ చౌదరి ఆరోపించారు. ఎన్నికలను ఆలస్యం చేయడానికి, అశాంతిని సృష్టించడానికి అశాంతిని సృష్టించడానికే ఈ కారణాలు, ఇది ఏదైతే హాదీని చంపడం కూడా దానికే కారణంగా ఆయన చెప్తా ఉన్నారు. డిసెంబర్ పద్దెనిమిదిన అర్ధరాత్రి తర్వాత నిరసనకారులు మాజీ విద్యామంత్రి ఇంటికి ఆందోళనకారులు నిప్పంటించారు. ప్రథమ్ ఆలో సమాచారం ప్రకారం రెండు వేల ఏడులో అరెస్ట్ అయి లండన్లో బహిష్కృత జీవితం గడుపుతున్న బీఎన్పీ నేత ఖలీదా జియా కుమారుడు తారెక్ రెహమాన్ రీఎంట్రీకి రంగం సిద్ధం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. లండన్లోని Bangladesh high commission travels pass కోసం ఖలీదా కుమారుడు దరఖాస్తు చేసుకున్నారు. దేశవ్యాప్తంగా ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ ఆందోళనలే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ విదేశాంగ కార్యదర్శి అస్సాం అసద్ అలం సియాద్ హామీ ఇచ్చారు, ఇక బంగ్లాదేశ్లో ఇలాంటి అల్లర్లు జరగవని. కానీ అది మాత్రం తగ్గడం లేదు. మరోవైపు బంగ్లాదేశ్లో రాడికల్ ఆగడాలతో భాగంగా భారత యువకులపై కూడా, ముఖ్యంగా భారతీయులపై ఆందోళన, అలాగే భారతీయులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మహమ్మద్ ప్రవక్తపై అభ్యంతరకైన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడనే ఆరోపణలతో మైమన్ సింగ్ డివిజన్లోని బాలూకాలో దీపు చంద్రదాస్ అనే భారతీయ యువకుడిని కొట్టి చంపారు. దుబాలియా పారా ప్రాంతంలో గురువారం రాత్రి దుండగులు దాడికి దిగి దారుణంగా హత్య చేశారు. ఈ ఘటన తర్వాత అల్లరిముకలు దీపు మృతదేహాన్ని చెట్టుకు కట్టి నిప్పంటించారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి వచ్చి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. మృతుడిని దింపి పోస్టుమార్టం కోసం పంపించారు. అయితే బాలుకాలో స్థానికంగా ఓ గార్మెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న అతనిపై పశ్చిమ బెంగాల్కు చెందిన అతని పూర్వీకులు చాలా కాలం క్రితం బంగ్లాదేశ్లోకి వలస వచ్చారు. ఈ ఘటనపై ఇప్పటివరకు ఎలాంటి కేసు నమోదు కాలేదు. అయితే భారత రాయబారి కార్యాలయం బయట కూడా నిరసనలు వ్యక్తమవుతా ఉన్నాయి. కార్యాలయంపై రాళ్లు దూవుతూ ఉన్నారు అక్కడ రాడికల్స్. బంగ్లాదేశ్లోని రెండు మీడియా సంస్థల కార్యాలయ కార్యాలయాలకు కూడా నిప్పంటించారు. మీడియా సంస్థల కార్యాలయాల్లోకి చొరబడి విధ్వంసాన్ని సృష్టించారు. అమెరికా, బ్రిటన్ తమ దేశ పౌరులకు కీలక హెచ్చరికలు జారీ చేశారు. వెంటనే ముఖ్యంగా అమెరికా, బ్రిటన్ రాయబార కార్యాలయాలకు సంబంధించి కూడా వారు హెచ్చరికలు జారీ చేశారు. అప్రమత్తంగా ఉండాలి బంగ్లాదేశ్ రాడికల్స్తో అన్నట్లయితే వారు హెచ్చరికలు జారీ చేశారు. మొత్తం మీద బంగ్లాదేశ్లో ఈ రాజకీయ చిచ్చు అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇరు పక్షాల రాజకీయ చిచ్చులో హాదీ అనే వ్యక్తి, షరీఫ్ హాదీ అనే వ్యక్తి అయితే మృతి చెందిన విషయం ఇప్పుడు ఆందోళన కలిగిస్తూ ఉన్నది. అతను ఒక యువకుడు. ముఖ్యంగా షేక్ హసీనాకైతే ఆయన వ్యతిరేకంగా పనిచేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం యూనస్ ప్రభుత్వానికి ఆయన సానుకూలంగా పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆయనను అరెస్ట్ హత్య చేయించింది ఒకవైపు యూనస్ ప్రభుత్వమే అన్నట్లు షేక్ హసీనా మద్దతుదారులు అయితే చెబుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు షే ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉన్నది. ఎన్నికలు జరగ అంటే ఎన్నికలు జరగడానికి సమయం ఆసన్నమైంది కాబట్టి ఇప్పుడు ఎన్నికలు జరిగితే యూనస్ ప్రభుత్వం పడిపోతుంది, మరొకసారి షేక్ హసీనా ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుందన్న నెపంతో ఇప్పుడు హాదీని హత్య చేసి ఈ ఎన్నికలను జాప్యం చేయడానికే ఈ యొక్క కుట్రకు తెరలేపారని చెప్పేసి షేక్ హసీనా మద్దతుదారులు అయితే చెప్తా ఉన్నారు. కానీ అతను షేక్ హసీనాకు వ్యతిరేకంగా మాట్లాడారు కాబట్టి షేక్ హసీనానే అతన్ని హత్య చేయించి ఉంటారన్నట్లు యూసీ యూనస్ ప్రభుత్వం అయితే చెప్తా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ బంగ్లాదేశ్ మాత్రం అట్టుడికిపోతుందని చెప్పవచ్చు. ఇప్పుడు అక్కడ జెన్జీ ఉద్యమం కూడా మొదలయ్యే అవకాశం ఉంటుంది. మనము గతంలోనే చూసాము, షేక్ హసీనాను బంగ్లాదేశ్ యువకులంతా దేశం దాటేలా ఎలాంటి ఒక అంటే ఎలాంటి ఒక భయానకమైన సంఘటనను సృష్టించారో ఇప్పుడు బంగ్లాదేశ్లో అలాంటి ఒక సంఘటన మరొకసారి మొదలయ్యే అవకాశం ఉంటుందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఖచ్చితంగా భారతదేశంపై కూడా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. దీనికోసం భారతదేశం భారతదేశ సరిహద్దు కూడా చాలా అప్రమత్తంగా ఉంది. దే భారతదేశంలోని ఇప్పుడు భారతదేశంలోనికి భారతదేశానికి బంగ్లాదేశ్కు ఉన్న సరిహద్దు ప్రాంతంలో భారత భద్రతా బలగాలు అయితే అప్రమత్తంగా ఉన్నాయి. ఏ క్షణమైనా ఈ దాడులు భారత్ వైపుకు మళ్ళీ అవకాశం ఉంటుంది అనేది కూడా కొంతమంది అంచనా ప్రకారం తెలుస్తూ ఉన్నది. కాబట్టి భారత ప్రభుత్వం, భారత సైన్యాధికారులు అయితే చాలా అప్రమత్తంగా ఉన్నారు. చూడాలి మరి ఇప్పుడు బా బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ ఉద్రిక్తమైన పరిస్థితులు ఆగుతాయా, లేదంటే ఇంతకింతకు రెచ్చిపోయే అవకాశం ఉంటుందా, పెరిగే అవకాశం ఉంటుందా అనేది వేచి చూడాలి.